దేవుళ్ళలాగా మీరే కట్టారు, దేవుళ్ళలాగా మీరే కట్టారు కాబట్టి కనీసం రెండు లక్షలు అప్పు చేసి మీరే కదా.
అయితే గత ప్రభుత్వం హాస్టల్ మూసేసింది. మా మీద కోపం ఉండొచ్చు, ప్రజల మీద కోపం ఉండకూడదు. అంతేకాకుండా గత ఐదు సంవత్సరాల్లో ఈ స్కూల్నే మూసేశారు. ఇది nellore నడి ఒడ్డులో ఉండే స్కూలు. అసలు ఇంత పెద్ద క్యాంపస్, ఇంత బిల్డింగ్లు ఎక్కడ దొరకవు. ఈ రోజులో ఎవరైనా స్కూల్ పెట్టాలన్న సైట్ లేదు, గవర్నమెంట్ పెట్టాలన్న సైట్ లేదు. అలాంటి స్కూలుని మూసేశారు. దీన్ని ప్రభుత్వం రాగానే నేను చేస్తానని చెప్పాను. దాని ప్రకారం దీన్ని అటు నారాయణ గ్రూపు మా పిల్లలు మరియు ఎన్సీసీ వాళ్ళు కలిసి దీన్ని యాక్చువల్గా పునరుద్ధరించారు. చక్కగా ప్లే ఎక్విప్మెంట్ అంతా పెట్టారు, ప్లే గ్రౌండ్స్. అదేవిధంగా ఇక్కడ నర్సరీని స్టార్ట్ చేశాం. Nursery to ninth class, next year tenth కూడా వస్తుంది. ఆల్రెడీ లెవెన్త్ అండ్ ట్వెల్త్ ఉంది. ఇది స్ఫూర్తిగా యాక్చువల్గా ఈరోజు nellore సిటీలో ఉన్న అనేక మున్సిపల్ స్కూల్స్ని ఇదే విధంగా చేయాలనే ఉద్దేశంతో నేను డిఎస్ఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఉండారా, వాళ్ళు ఉంటే రమ్మను. ఆ డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి వాళ్ళని యాక్చువల్గా నేను ఇక్కడ వచ్చినాను, ఇక్కడ తీసుకొచ్చి చూపించాను. చూపించగానే డిఎస్ఆర్ సుధాకర్ రెడ్డి గారు వెంటనే నేను కూడా ఒక స్కూల్ చేస్తాను సార్ అన్నారు. నేను ఒకటే చెప్పా, ఇంతకంటే బాగా చేయండి అన్నాను. చెప్పిన వెంటనే మూలాపేట స్కూల్ తీసుకున్నారు. తీసుకొని యాక్చువల్గా దాన్ని రెనోవేషన్ స్టార్ట్ చేసి, రెనోవేషన్ కాదు మొత్తం బిల్డింగ్లు కడుతున్నారు. G plus four G plus four యాక్చువల్గా ఐదు అంతస్తులతో ఫౌండేషన్ వేసి రెండు అంతస్తులు రేపు డిసెంబర్కి పూర్తవుతుంది. ఇప్పుడే నేను చూసొచ్చాను. ఫౌండేషన్ కూడా కాలమ్స్ కూడా వేసిన నిజంగా వాళ్ళని అప్రిషియేట్ చేస్తున్నారు. Sudhakar Reddy and brothers D S R ప్రత్యేకంగా అందిస్తున్నాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒక స్కూల్ తీసుకున్నారు.
ఆ స్కూల్ కూడా ఇవాళ స్టార్ట్ చేస్తున్నారు. అదేవిధంగా కొంతమంది దాతలు వచ్చారు, మేము కూడా తీసుకొని చేస్తామని. పీ ఫోర్ ప్రోగ్రాంలో ముఖ్యమంత్రి గారు పీ ఫోర్ ప్రోగ్రాం తీసుకొచ్చింది ఇదే. పేదలు నిరుపేదలు ఉండారు, ఆల్రెడీ డెవలప్ అయిన వాళ్ళు టెన్ పర్సెంట్ సొసైటీలో ఆ పేదలు నిరుపేదల్ని మ్యాప్ చేసుకోవాలని. ఆ విధంగా యాక్చువల్గా ఈరోజు nellore లో టౌన్లో యాభై నాలుగు స్కూల్స్ ఉన్నాయి, రూరల్లో స్కూల్స్ ఉన్నాయి. ఈ యాభై నాలుగులో పదకొండు హై స్కూల్స్ ఉన్నాయి. పదకొండు హై స్కూల్స్ని nellore ప్రజలకు మరొకసారి చెప్తున్నాను, ఈ పదకొండు హై స్కూల్స్ని next academic year June ట్వెల్త్లో June twelfth లోపల ఇదే విధంగా పునరుద్ధరిస్తాం పదకొండు హై స్కూల్స్ని. ఆ తర్వాత మిగతా స్కూల్స్ని ఎవ్రీ ఇయర్ కొన్ని కొన్ని స్కూల్స్ చేస్తాం. అదేవిధంగా రూరల్లో కూడా రూరల్ ఎమ్మెల్యే గారితో కూడా మాట్లాడతాను నేను, అక్కడ కూడా డెవలప్ చేయడం జరుగుతుంది. ఈ విధంగా nellore ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో, ఇప్పుడు మాకు మా పిల్లల స్కూల్స్ ఉన్నాయి, రన్ చేస్తున్న నా బాధ్యతగా ఒక మంత్రిగా nellore లో పుట్టి పెరిగినందుకు nellore పేదలు నిరుపేదలు లిఫ్ట్ చేయాలంటే ఇదొకటే అల్టిమేట్ ఎడ్యుకేషనే. డెవలప్ కావాలంటే అల్టిమేట్గా పిల్లలకి ఎడ్యుకేషనే. నేను అదే చెప్తుంటాను తల్లిదండ్రులకి, మీ ఆస్తి పిల్లల యొక్క ఎడ్యుకేషను చదివించండి. నేను ఇప్పుడే హెడ్ మాస్టర్తోనూ డిఈఓతోనూ ఎంఈఓతో మీటింగ్ పెట్టాను, డిస్కస్ చేశాను. nellore వచ్చినప్పుడల్లా కనీసం రెండు సెక్షన్ల పేరెంట్స్తో మాట్లాడతాను. రెండు సెక్షన్ల పేరెంట్స్తో అంటే దాదాపు ఒక ఎనభై మంది పేరెంట్స్తో మాట్లాడతాను, పిలిపించండి. అంటే నేను మాట్లాడబోయేది అకాడమిక్సే, మీ పిల్లల చదువు ఎలా ఉంది, ఎలా చదువు చేస్తున్నారు, ఏమన్నా స్కూల్లో ఇబ్బందులు ఉన్నాయని వాళ్ళ ఫీడ్బ్యాక్ తీసుకొని అటు టీచర్లకి హెడ్ మాస్టర్కి ఇస్తే ఏదన్నా ఉంటే కరెక్షన్ చేసుకుంటారు. ఎప్పుడు కూడా కరెక్షన్ చేసుకోవాలి, తెలియకుండా కొన్ని చిన్న తప్పులు ప్రతి దగ్గర జరుగుతుంటాయి, అవి కరెక్ట్ చేసుకుంది.
మన V R school high school municipal high స్కూల్లో ఉన్న స్టాండర్డ్స్ మనకు భారతదేశంలో ఎక్కడ కూడా ఏ గవర్నమెంట్ స్కూల్లో కూడా ఈ స్టాండర్డ్స్ లేవు. ఎందుకంటే అకాడమిక్స్ కావచ్చు, ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్లో కావచ్చు, బెస్ట్ స్టాండర్డ్స్ ఉన్నాయి. ఒక ఆరేడు నెలల క్రితం మనం దీన్ని చూసినప్పుడు పెద్ద పెద్ద ముళ్ళ చెట్లు, ముళ్ళ కంపలు, పాములతో భయంకరంగా ఉన్న ఈ ప్రదేశాన్ని నారాయణ సారు ఒక తపనతో, ఒక తపస్సులాగా, ఒక యజ్ఞంలాగా దీన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ అధికారులతోని అలాగే ఎన్సీసీ వాళ్ళతోని కోఆర్డినేట్ చేసుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారు. వాళ్ళ డాటరు శరణి గారు కూడా దీన్ని ఒక ప్రయారిటీ సబ్జెక్ట్గా తీసుకొని దీని మీద ఎక్కువగా టైం పెట్టి ఫోకస్ పెట్టి ఈరోజు పేద నిరుపేద విద్యార్థులకి వెయ్యిన్ని నలభై మంది విద్యార్థులు ఈరోజు ఇక్కడ విద్యను అభ్యసిస్తూ ఉన్నారు. ఎందుకంటే విద్య యొక్క విలువ తెలిసిన వ్యక్తి కాబట్టి నారాయణ సారు దీన్ని అంత ప్రయారిటీ సబ్జెక్టుగా, ఇంపార్టెంట్ సబ్జెక్ట్గా తీసుకొని ఈరోజు దీన్ని ఈ విధంగా ఫామ్ చేయడం జరిగింది. దీన్ని మనం ప్రతి ఒక్కరూ మనం మనస్ఫూర్తిగా అభినందించాలి.
Skin and cosmetology విభాగంలో అనుభవజ్ఞులైన వైద్య నిపుణులు డాక్టర్ పి శ్రీలతారెడ్డి గారిచే బెస్ట్ ట్రీట్మెంట్. బట్టతల, జుట్టు రాలుటను నివారించేందుకు పిఆర్పి, జిఎఫ్సి, డెర్మా రోలర్ ద్వారా ట్రీట్మెంట్. అవాంఛిత రోమాల నివారణకు డయోడ్ లేజర్ హెయిర్ రిడక్షన్. బొల్లి మచ్చలు మరియు సోరియాసిస్ కు ఎగ్జైమర్ ఫోటోథెరపీ మా ప్రత్యేకత. యాంటీ ఏజింగ్ కొరకు హైఫు, బొటాక్స్, ఎంఎన్ఆర్ఎఫ్ ట్రీట్మెంట్. పచ్చ బొట్లను శాశ్వతంగా తొలగించేందుకు లేజర్ ట్రీట్మెంట్. పేను కొరుకుడు, ఫంగల్ ఇన్ఫెక్షన్, గోర్ల సమస్యలు మరియు చిన్నపిల్లల చర్మ సంబంధిత సమస్యలకు అత్యాధునిక చికిత్స. సంప్రదించండి Shri skin and hair clinic, Vijay Mahal gate నుండి నాలుగవ వీధి, S two cinema halls road, Nellore.